కర్కాటక రాశి వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. కర్కాటక రాశి వారికి గురుడు లాభంలో అనుకూలంగా ఉన్నప్పటికీ, అలాగే రవి మరియు ఇతర గ్రహాలు కొంత అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ అష్టమ శని ప్రభావం చేత, అలాగే బుధ రాహువుల యొక్క కలయిక ప్రభావం చేత కొంత మానసిక ఘర్షణలు, టెన్షన్లు, ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉంది. కర్కాటక రాశి వారు రాజకీయాలకు దూరంగా ఉండాలి. అనవసరమైన గొడవలకి, అక్కర్లేని విషయాలకు కొంత దూరంగా ఉండాలని మాత్రం ఈ వారం సూచిస్తున్నాను. కర్కాటక రాశి ఉద్యోగస్తులకి ఈ వారం ఉద్యోగంలో అనుకున్న ఫలితాలు, అభివృద్ధి కలిగినప్పటికీ ఉద్యోగంలో టెన్షన్లు అధికంగా ఉంటాయి. చికాకులు కొంత వేధించేటువంటి స్థితి ఉంది. కర్కాటక రాశి వ్యాపారస్తులకి ఈ వారం మధ్యస్థ ఫలితాలు, అంతంత మాత్రంగా ఉండేటువంటి ఫలితాలు, మధ్యస్థ ఫలితాలు మాత్రం ఉన్నాయి. కర్కాటక రాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి ఈ వారం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు కొంత అధికంగా ఉన్నాయి. ఆశించిన స్థాయిలో వ్యాపారం జరగలేనటువంటి స్థితి ఈ వారం కనబడుతుంది. ఇంకా అష్టమ శని ప్రభావం చేత కర్కాటక రాశి స్త్రీలు, విద్యార్థులు, కర్కాటక రాశి వారందరికీ ఆరోగ్య విషయంలో ఈ వారం ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలని సూచిస్తున్నాను. ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, వేధించేటువంటి స్థితి కనపడుతుంది. కర్కాటక రాశి వారి వారం మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అంటే శనివారం రోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకోవడం, నవగ్రహ ఆలయంలో శనికి తైలాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. ఇక దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాన్ని, గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం వల్ల కర్కాటక రాశి వారికి మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం.